మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా నువ్వు ఇక ఏం చేయకూడదు అని అంటే పాపం చేయకూడదు. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు పాపం చేస్తే ఏమొస్తుంది? పాపం చేస్తే ఏమొస్తుంది అని అంటే పాపం చేస్తే కీడు అనేది వస్తుంది. ఈరోజు ఎంతోమంది కీడు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు కీడు అనుభవించడానికి ఏంటి అని అంటే వాళ్ళు చేసుకున్న పాపమే, వాళ్ళు చేసుకున్న పాపమే ఈరోజు ఆ కీడుకి కారణం. నినివే పట్టణాన్ని కూడా యోనా ప్రవక్తని పంపించి దేవుడు చెప్పమన్న మాట ఏంటి అని అంటే, దుర్గతి కలుగుతుంది అని ప్రకటించు. ఏ ఏం కలుగుబోతుంది? దుర్గతి. దుర్గతి. ఎందుకు దుర్గతి కలగబోతుంది అని యోనా ప్రవక్తను వెళ్ళి ఆయన ప్రకటించమంటున్నాడు అని అంటే, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక. ఎక్కువగా ఆ నినివే పట్టణస్థులు ఏం చేస్తున్నారు అని అంటే పాపం చేస్తున్నారు. వాళ్ళ దోషం నాకు ఎలా కనపడుతుంది అని అంటే ఘోరముగా, ఘోరముగా. కాబట్టి ఆ పాపాన్ని బట్టి వాళ్ళకేం కలగబోతుందో చెప్పంటున్నాడు ఆయన, దుర్గతి. ఒకవేళ ఇంకా పాపం చేస్తున్నావా, పాపంలోనే బతుకుతున్నావా, దేవుడు మాట్లాడుతున్నాడు, దుర్గతి కలగబోతుంది. నువ్వు చేసే పాపానికి నీకు దుర్గతి కలుగుతుంది. ఈ యోనా వెళ్ళి ప్రకటన చేస్తున్నాడు. ఏమన్నానంటే, ఇక నలుపది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. ఆమేన్. ఏమని ప్రకటన చేస్తున్నాడు ఆయన? నాశనమగునని. అవబోతుంది, నినివే ప్రజలకి దుర్గతి కలగబోతుంది. ఎందుకు అనంటే పాపం. ఈ వ్యక్తితో కూడా దేవుడు అంటున్నాడు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు నీవు ఏం చేయొద్దు, పాపం అనేది చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ కనుగొన్నాడు, ఎక్కడ చూశాడు ఆ వ్యక్తిని? దేవాలయంలోనే. దేవాలయంలో ఉన్న సహోదరుడా, దేవాలయంలో ఉన్న సహోదరి, దేవాలయానికి వస్తున్నా వెళ్తున్నావు నీవు కూడా అనేక సంవత్సరాలుగా. అయితే మరి పాపాన్ని విడిచిపెట్టావా? ఇంకా పాపం చేయాలనే ఆలోచనలతోనే, పాపం చేయాలనేటువంటి అటువంటి ఆ పరిస్థితుల్లోనే ఇంకా జీవిస్తున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని, నిన్ను ప్రేమించిన దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, ఇక పాపం చేయకు. ఒకవేళ ఇక పాపం చేసావా, ఇంతకంటే కీడు ఎక్కువ నీకు కలగబోతుంది. ఆమేన్. కాబట్టి జాగ్రత్త.